నవ్వుకోవచ్చు. Two and half hours cinema మొత్తం థియేటర్ మొత్తం ఫ్యామిలీ అంతా
అనిల్ రావిపూడి గారు మ్యాచ్ మొత్తం టైమింగ్
అంతా ఫుల్ టైమింగ్ బాగా చేశాడు. మొత్తం ఎక్కడా కూడా వల్గర్ లేకుండా ఫ్యామిలీ అందరూ నవ్వుకొని సిక్స్ టు సిక్స్టీ ఇయర్స్ మొత్తం వచ్చేసి.
పోలీస్ ఆఫీసర్ క్యారెక్టర్ ఎలా ఉందన్న?
పోలీస్ క్యారెక్టర్ మీనాక్షి యాజ్ బాగా చేసింది. మూడు పార్ట్లు హైలైట్, మొత్తం హైలైట్ సినిమా మొత్తానికి. ఫ్యామిలీ మొత్తం కూర్చొని ఎంజాయ్ చేసేటువంటి సినిమా ఇచ్చాడు అనిల్ రావిపూడి. మ్యాజిక్ వర్కౌట్ అయింది. సంక్రాంతి సెకండ్ హాఫ్ ఇంకా బాగుంది.
సెకండ్ హాఫ్ ఎలా ఉంది సార్?
ఫస్ట్ హాఫ్ కన్నా సెకండ్ హాఫ్ ట్విస్ట్లు మొత్తం ఆ రెస్క్యూ ఆపరేషన్ మొత్తాన్ని చాలా ఫన్నీగా తీశాడు.
అంటే second half family entertainment match అవుతుంటారు ఫ్యామిలీ?
డెఫినెట్గా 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 ఫ్యామిలీతో కూర్చొని చూసేటట్టుగానే పిక్చరైజ్ చేశాడు మొత్తం కూడా రెస్క్యూ ఆపరేషన్.
మరి నిన్న బాలయ్య బాబు గారు వచ్చారు కదా, మొత్తం అక్కడ హై రేంజ్ లో ఉన్నారు.
లే లేదు, ఇది పక్కా ఫ్యామిలీ అన్న. ఆరు టు అరవై ఏళ్ళ వరకు అందరూ చూడొచ్చు. ఫ్యామిలీ ఎంటర్టైనర్ పక్కా సంక్రాంతి విన్నర్.
డాకు మహారాజ్ వర్సెస్ సంక్రాంతి అంటే
లేదు లేదు సంక్రాంతి విన్నర్, ఫ్యామిలీ కలిసి చూసే సినిమా ఇది.
వెంకటేష్ బాబు.
వెంకటేష్ బాబు.
అండి వెంకటేష్ గారిది ఇది third victory, F one F two తర్వాత ఇది ఎఫ్ త్రీ అనుకో, ఎఫ్ త్రీ కంటే కూడా బాగుందండి. Super cinema.
Sankranti విన్నరా?
Sankranti hundred percent blockbuster movie అండి ఇది. నో ఎలాంటి డౌటు లేదు వెంకటేష్ గారికి.
అంటే గేమ్ చేంజర్తో దిల్ రాజు గారికి నష్టం వచ్చింది కదా, ఈ ఈ సినిమాతో కవర్ అయిపోతుంది.
లేదండి, గేమ్ చేంజరు యావరేజ్గా ఉంది అది యాక్చువల్లీ. కాకపోతే రెండు సినిమా ఒకటేసారి కొట్టేసాడండి. సూపర్గా ఉంది సినిమా, బ్లాక్ బస్టర్ హిట్ అవుతుంది. ఇక సునామీలో వర్షం అండి. Thank you. సంక్రాంతికి టాప్లో ఉందండి, number one movie, hundred percent success.
Highlight అంటే ఏం చెప్తారన్న మూవీలో?
Highlight అంటే కామెడీ అండి. కామెడీ పండి చేశాడు వెంకటేష్ గారు, వన్ సైడ్ యాక్టింగ్ చేసేసారు. ఇంకోటి ఐశ్వర్య గారి యాక్టింగ్ బాగుందండి, చాలా బాగా చేసింది తను. ఫ్యూచర్లో మంచి మూవీస్ వస్తాయి తనకి, ఇంకా మంచి మెయిన్ రోల్ ఉందండి, బాగుంది. Okay, thank you.